నమస్కారం శిల్ప అమ్మ.
నమస్కారం అండి.
అమ్మ, ఏ రోజు ఏ దేవుణ్ణి పూజించాలి, దాని గురించి వివరించండి.
ఓకే, సో మన సనాతన ధర్మంలో పంచాయతన పూజ అనేది చెప్పారనమాట. అయితే పంచాయతనం అందరి దగ్గర ఉండాలి అన్నది జనరల్ పద్ధతి. కొంతమంది ఏమో లేదండి మా దగ్గర ఇలా ఉంది, మా దగ్గర ఇలా ఉంది అంటారు. సో దానికి కూడా వాల్యూ అనేది ఉంది. ఎందుకంటే చెప్తాను.
పంచాయతన అంటే
సో ఏంటిదంటే మన దగ్గర ఒక పద్ధతి ఎలా అంటే మీ పరివారంలో పూర్వజులు ఎలా చేశారో అలాగే చేసుకోవడము అనేది ఆనవాయితీ, అలాగే చేసుకోవడం మంచిది. సో అట్లాంటి వాళ్ళ కోసం మార్పులు అనేది చెప్పము. మీ ఇంట్లో ముందు నుంచి మీరు చూశారు మీ అత్తమామల్ని, మీ అమ్మ నాన్నల్ని అంటే అదే కంటిన్యూ చేయడము మీ పద్ధతి. లేదు మాకు ఒక విశిష్ట పద్ధతి చెప్పండి, మాకేమీ తెలియదు అంటే అట్లాంటి వాళ్ళ కోసం ఏం చెప్తానంటే పంచాయతనము 5 దేవతలు ఎవరు? ఒకటైతే ప్రత్యక్ష దైవతము సూర్యనారాయణుడు. అయితే సూర్యనారాయణ పూజ ఎలా చేయాలి అంటే ఆయనను ఇంట్లో పెట్టుకొని మూర్తి పెట్టేసి పూజ చేయడం కాదు, ఆయన ప్రత్యక్ష దైవం కాబట్టి ఉత్తమమైన సూర్యనారాయణ పూజ ఏంటిది అంటే పొద్దున లేసి, అది కూడా సంధ్యా సమయంలో. సంధ్య అంటే ఏంటిది? రాత్రి అయిపోతుంది, పగలు అవుతుంది, ఆ మధ్య కాలాన్ని సంధ్యా సమయం అంటారు. సంధ్య అంటే అదేంటిదమ్మా, మాకైతే సంధ్య అంటే సాయంత్రం అనుకుంటున్నారు కదా, అలా కాదు. త్రిసంధ్యలు ఉంటాయి. సంధ్యాకాలం అంటే ఇన్ బిట్వీన్, మధ్యలో టైం. రాత్రి అయిపోతుంది పగలు అవుతుంది అంటే అది మొదటి సంధ్య, పొద్దున ప్రాతకాలము. తర్వాత పగలు అయిపోతుంది సాయంత్రం అవుతుంది అంటే మధ్యాహ్నం అవుతుంది అన్నదాన్ని కానీ మధ్యాహ్నము, అది మధ్య సంధ్య. సాయంత్రము రోజు అయిపోతుంది రాత్రి మొదలవుతుంది అన్న మధ్యకాలాన్ని సంధ్యాకాలము అంటారు, త్రిసంధ్య. అయితే ఈ 3 సంధ్యాకాలంలో కూడా మన దగ్గర బ్రాహ్మణులు ఏదైతే ఉన్నారో వాళ్ళు సంధ్యావందనం చేస్తారు. సంధ్యావందనం అంటే కూడా సూర్యనారాయణ పూజ, గాయత్రి మాత పూజ, ఇవి వాళ్ళు చేస్తారు కదా. మరి మామూలు మనుషుల కోసం ఏం చేయాలి అంటే పొద్దున, సాయంత్రం చేసే అవసరం లేదు, మధ్యాహ్నం అవసరం లేదు, పొద్దున పూట ఒక కలశంలో నీళ్ళు తీసుకొని, ఫ్రెష్గా నీళ్ళు పట్టేసి దాంట్లో సూర్యనారాయణుడికి ఇష్టమైన రంగు అంటే ఎరుపు రంగు అనమాట. సో కుంకుమ వేయాలి, ఉంటే ఎర్ర పూలు వేయాలి, అక్షంతులు వేయాలి. వేసి అది మనం ఎటువైపు అయితే సూర్యనారాయణ ఉదయిస్తాడో అలా వైపు చూసేసి మనము మిత్రాయ నమః, రవై నమః, సూర్యాయ నమః, భానవే నమః, ఖగాయ నమః, పూష్ణే నమః, హిరణ్యగర్భాయ నమః, ఇలాగ 13 పేర్లు తీసుకొని ఏం లేదు అర్ఘ్యం ఇవ్వడం అనమాట. హే సూర్యనారాయణ, నువ్వు రోజు టైంకి వస్తావు, మాకు రోజు మీ వల్లే అవుతుంది కాబట్టి we are thankful to you. అంటే మన యూత్కి చెప్పాలి అంటే అదంటే ఏదో రిచువలిస్టిక్ పూజ కాదు. మనకి ఎవరైనా ఇది చేస్తే మనం thank you, ఇప్పుడు మీరు పెన్ ఇచ్చారనుకోండి thank you అంటాం, అంత మనకు ఎటికెట్ ఉంది.
అవును.
సో రోజు వస్తాడు, కరెంటు బిల్ పంపించాడు, అలాంటి సూర్యనారాయణకి ఒక్కసారి మనం thank you చెప్పలేమా? సో ఏంటంటే హే సూర్యనారాయణ, మాకు ధన్యవాదాలు, మీరు మాకు ఊర్జనిస్తారు, శక్తినిస్తారు, ఇవన్నీ ఇచ్చి మీకు ప్రణామము అన్నది సూర్యనారాయణ పూజ. చాలామంది రవివారం చేయాలి అనుకుంటారు, కాదు. సూర్యనారాయణ పూజ చేస్తే మేధ అంటే బుద్ధి మనకు మంచిగా ఉంటుంది, కుశాగ్రంగా ఉంటుంది, హెల్త్ మంచిగా ఉంటుంది. అంటే శారీరకంగా మానసికంగా మీరు మంచిగా ఉండాలి అంటే సూర్యనారాయణ పూజ ప్రతి ఒక్కరూ చేయాలి.
ఇంట్లో మా పెద్దవాళ్ళు ఉన్నారండి, వాళ్ళు చేస్తే సరిపోతుందా అంటే సరే, వాళ్ళ వరకే బుద్ధి వస్తుంది. సో మీరు మీకు కావాలి అంటే మీరు ఎలాగా అందరు తింటామో, మనం తింటేనే కదా మన కడుపు నిండేది. సో ప్రతి ఒక్కరు కూడా సూర్యనారాయణ పూజ చేస్తే చాలా మంచిది, అందరూ చేయాలి. ఇంకా మిగిలిన 4 దేవతలు
ఇందాక 13 నామాలు ఉన్నాయన్నారు కదా, సూర్యనారాయణ 12 నామాలు కదా, 13
అంటే లాస్ట్ శ్రీ సూర్యనారాయణాయ నమః అని అంటారు, అట్లా 13.
నమః. సో అది 13. ఓకే అండి.
సో తర్వాత ఫస్ట్ ఏంటిదంటే వినాయకుడు. మీరు ఏ సాంప్రదాయంలో కూడా ఉండండి, వినాయకుడు పూజ అనేది ఖచ్చితంగా చేయాలి అని మన సనాతన ధర్మం చెప్తుంది. కొంతమంది లేదండి మా దగ్గర మేము చెయ్యము అంటే పర్వాలేదు, వాళ్ళకు నమస్కారం. కానీ వినాయకుడు పూజ చేయకుండా ఏ దేవత పూజ కూడా చేయకూడదు అని మనకు పురాణాల్లో ఉంది.
అవును.
కాబట్టి మీరు కృష్ణ భక్తులు కానివ్వండి, ఎవరు భక్తులన్నా కానివ్వండి, దేవుడిచ్చిన శాసనము ఫస్ట్ వినాయకుడు పూజ. కాబట్టి వినాయకుడు ఒకడు కంపల్సరీ ఇంట్లో ఉండాలి. అది మీ మూర్తి పెట్టుకోలేము అంటే ఫోటో పెట్టుకోండి, కానీ వినాయకుడు. రెండవది శివ పార్వతులు, లేదు అంటే విష్ణుమూర్తి, ముగ్గురు. ఇప్పుడు దీంట్లో ఎలా ఉంటుంది పద్ధతి అంటే శివలింగము, శివుడు లింగ స్వరూపంలో ఉంటే చాలా మంచిది, మూర్తిగా పెట్టుకోవద్దు అనమాట. లింగ స్వరూపానికి మాహాత్మ్యం ఉంటుంది, లింగం పెట్టుకోవాలి. ఇప్పుడు అమ్మవారు, అమ్మవారు అనేసరికి కొంతమంది పార్వతి అమ్మవారు పెట్టుకుంటారు మన మన పరంపర పరంగా, లేదు అంటే కొంతమంది రాధాకృష్ణులు, కొంతమంది బాలాజీ లక్ష్మీ అమ్మవారు.
లక్ష్మీదేవి.
సో ఇప్పుడు ఏ అమ్మవారిని పెట్టుకోవాలి అన్నది ఎలాగా అంటే మీ పద్ధతి ప్రకారంగా మీరు పెట్టుకోండి. లేదంటే మాకేం పద్ధతి లేదు మీరు చెప్పండి అంటే మీరు దుర్గాని పెట్టుకోండి, గాయత్రి మాతని పెట్టుకోండి, రాధాకృష్ణులు పెట్టుకోండి, లక్ష్మీ బాలాజీని పెట్టుకోండి, ఎవరైనా పెట్టుకోండి. కానీ ఒక్క విష్ణు స్వరూపం, విష్ణు అవతారాల్లో ఎంతమంది ఉన్నారో దాంట్లో ఏదైనా ఒక్క స్వరూపం మీకు ఇష్టమైనది పెట్టుకున్నా ఒక్కరు పెట్టుకోవాలి. లింగ స్వరూపం. ఒక్క అమ్మవారు. ఏ అమ్మవారండి? మరి మేము కన్యకా పరమేశ్వరం చేస్తాము, మేము దుర్గాని చేస్తాము, లేదు లేదు మేము రాధే రాధే అంటాము అంటే అది మీ ఇష్టం. ఎందుకు అంటే మన దగ్గర ఆ ఫ్రీడమ్ ఇచ్చింది. చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట, ఇది ఇది చేస్తే నేను హనుమంతుడికి దీపం పెడితే ఆయన కోపం వస్తుందేమో, అలా కోపాలు గీపాలు ఏమి ఉండవు. ఎందుకు అంటే వాళ్ళు వేరే కాదు, అది ఒకటే.
అవును.
కానీ పంచతత్వాలుగా ఉన్నారు కాబట్టి మన శరీరము మన ప్రకృతి ఎలాగైతే పంచతత్వాలుగా ఉందో అలాగే అవి వేరేగా కనిపిస్తాయి, కానీ యాక్చువల్లీ ఒకటే. ప్రకృతి అంటాం కదా మనము, కానీ ప్రకృతి అంటే మనం డిస్క్రైబ్ చేయండి అంటే భూమి, ఆకాశము, వాయు, అగ్ని ఇలాగా మనం డిఫరెన్షియేట్ చేస్తాము. అలాగా పరమాత్మ అన్నవాడు ఒక్కరే. మరి ఎలా డిఫరెన్స్ చెప్పండి మీరు, పరమాత్మ అంటే ఎవరు అంటే గణేశుడు అనొచ్చు, వీడు హనుమంతుడు అనొచ్చు, అలాగా. కానీ ఈ పంచాయతనము ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. కొంతమంది వారాల పరంగా చేస్తారు, మేము ఈ వారం ఈ దేవుడి పూజ చేస్తాము, ఈ వారం ఈ దేవుడి పూజ అంటే అలాగా యాక్చువల్లీ ఏమీ చెప్పబడలేదు. ప్రతిరోజు శివుడి పూజ చేయాలి, ప్రతిరోజు వినాయకుడి పూజ చేయాలి, ప్రతిరోజు అమ్మవారి పూజ చేయాలి. వేరే వేరే రోజు చేస్తే వేరే వేరే ఫలితాలు.
అవును.
అవి ఇంకా చెప్పాలంటే అది ఒక శాస్త్రము.
మనం దేవి భాగవతంలో చూసారనుకోండి, డీటెయిల్గా వస్తుంది. ఏ రోజు ఏ అమ్మవారు ఎలాగ పూజ చేస్తే, ఏ నైవేద్యం పెడితే, ఏ పూలు అర్పించుకుంటే ఎలాగ డిఫరెన్స్ ఉంటుంది అని చెప్తారు. కానీ మీకు ఏదైనా విశిష్టంగా ఇదే కావాలి మాకు, ఇప్పుడు మాకు ల్యాండ్ కావాలండి, ఇది ప్రాబ్లం ఉంది అంటే శివభక్తులు అయితే శివపురాణంలో ఉపాయాలు ఉన్నాయి, అమ్మవారి భక్తులు అయితే అమ్మవారి దేవి భాగవతంలో ఉపాయాలు ఉన్నాయి. కానీ మామూలుగా కూడా ఈ పంచాయతన దేవుడి పూజ రోజు అందరూ చేస్తే మంచిది. సరే, అందరూ చేయాలి అంటే ఎలాగా, మరి అందరూ వచ్చి చేయాలంటే కాదు. అలాగా ఇంట్లో గనక మీరు మూర్తి స్థాపించారు అంటే ఎవరో ఒకరు దానికి రోజు జలాభిషేకము, నీళ్లు, పంచాయతన పూజ, పంచోపచార పూజ ఏంటంటే పాలు నీళ్లు వేసేసి తూడు చేసి చందనం పెట్టి అగరబత్తి పెట్టేసి నైవేద్యం ఏదో ఒకటి, మీకు చేతనైతే చక్కగా స్నానం చేసి నైవేద్యం పెట్టండి, లేదు అంటే చక్కెర బెల్లము ఏదో ఒకటి పెట్టి, స్వామి మాకు రోజు తిండిని ఇస్తున్నావు నువ్వు, నేనేదో నీకు గ్రాటిట్యూడ్గా నీకు పెడుతున్నాను. అదేం తినరు కానీ ఒక గ్రాటిట్యూడ్ అనమాట. నేను రోజు నీ వల్లే నేను తినగలుగుతున్నాను, నాకు నా ప్లేట్లో రోజు అన్నం నీ వల్లే వస్తుంది అని థ్యాంక్ఫుల్నెస్ కోసం మనం దేవుడికి నైవేద్యం పెడతాము. పూలు, దీపము, అగరబత్తి పెట్టి నమస్కారం. నాకు తెలిసి దీనికి ఒక 5-10 మినిట్స్ కన్నా ఎక్కువ పడదు. సో ఈ పూజ మాత్రం ఇంట్లో ఒక్కరు చేసినా పర్వాలేదు, మిగతా అందరు మాత్రం వచ్చి నమస్కారం చేసినా కూడా పర్వాలేదు. ఇలాగా ప్రతిరోజు ఈ పంచాయతన పూజ చేస్తే ఆ ఇంట్లో ధర్మ, అర్థ, కామ, మోక్ష, సుఖ, సౌఖ్యము అన్నీ దొరుకుతాయి. సంపూర్ణ ఇంటికి అందరికీ దొరుకుతాయి అన్నమాట.
చాలా చక్కగా వివరించారండి. ఇప్పుడు ముందు ముందు రాబోయే ఎపిసోడ్స్లో మనకి అనేక ఆధ్యాత్మిక విషయాల్ని పరిచయం చేయనున్నారు. నమస్కారం.